ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు నేను మీతో పంచుకొనబోయేటువంటి అంశం మన రవీంద్రనగర్ రామాలయంలో కొలువై ఉన్నటువంటి శ్రీ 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 చంద్రశేఖర స్వామి వారి యొక్క ఆలయ విశేషాలను మనం తెలుసుకునే దానికి ప్రయత్నం చేద్దాం. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయ ఉతవహం శాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. మన దేవాలయంలో ప్రతిష్ఠింపబడినటువంటి శివలింగం కాశీ నుంచి తెప్పించబడినటువంటి నర్మదా బాణలింగం. బాణలింగం చాలా విశేషమైనటువంటి మహిమాన్వితమైనటువంటి భక్తులను శీఘ్రంగా అనుగ్రహించేటువంటి శివలింగం. ఈ శివలింగాన్ని అర్చించినటువంటి మహనీయులు శ్రీ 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 హంపి విరూపాక్ష పీఠాధిపతులు శ్రీ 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 విద్యారణ్య భారతీ స్వామివారు మన ఆలయానికి విచ్చేసి స్వామిని అర్చించి భక్తులకు అనుగ్రహ భాషణాన్ని ప్రసాదించారు. అలాగే ఇటీవల కాలంలో శ్రీ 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 పుష్పగిరి యతీశ్వరులు శ్రీ శంకర విద్యాభారతి స్వామివారు ఆలయానికి విచ్చేసి కార్తీక మాసంలో ప్రదోష కాలంలో రుద్రాభిషేకం గావించి భక్తులందరినీ కూడా అనుగ్రహించారు. ఇలా మహాత్ముల యొక్క పునీతమైనటువంటి దేవాలయం మన శ్రీ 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 చంద్రశేఖర స్వామి వారి దేవాలయం. ఈ దేవాలయంలో ప్రతి రోజు కూడా రుద్రాభిషేక కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ప్రతి సోమవారము రుద్రాభిషేకము, పంచామృత అభిషేకం జరుగుతుంది. ఇక విశేషించి కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా స్వామివారికి జలాభిషేకాలు, కార్తీక సోమవారాల్లో స్వామివారికి ప్రీతికరంగా మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. నమక చమక సహితమైనటువంటి రుద్రాధ్యాయాన్ని స్వరయుక్తంగా పఠిస్తూ స్వామివారికి పవిత్రమైనటువంటి శుద్ధ జలాలతో అభిషేకం జరుగుతూ ఉంటుంది. అనంతరము స్వామివారికి స్వచ్ఛమైనటువంటి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, చక్కెర, వివిధములైనటువంటి ఫలరసములు, నారికేళ తీర్థములు, ఇక్షురసములు ఇత్యాది పవిత్రమైనటువంటి వస్తువుల చేత స్వామివారికి దివ్యమైనటువంటి అభిషేక సేవ జరుగుతుంది. అభిషేకం అనంతరము స్వామివారికి అలంకార సేవ ఉంటుంది. ఈ అలంకారమైనంతరము షోడశోపచార పూజ, అలాగే స్వామివారికి దశవిధ హారతులు, మంత్రపుష్పం, తీర్థప్రసాద వినియోగం జరుగుతుంది.
ఇక సాయంకాలం ఆరు గంటలకు ఆకాశదీప ప్రజ్వలన ఉంటుంది. ఆ సమయానికల్లా ఎక్కడెక్కడి నుంచో భక్తులు విచ్చేసి సాయం సమయంలో జరిగేటువంటి దీపం జ్యోతి పరంబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే అంటూ ఆ దీపలక్ష్మి దర్శనానికోసరంగా భక్తులు విచ్చేసి నమస్కారాలు చెల్లించి దర్శన భాగ్యాన్ని పొందుతూ ఉంటారు. ఇక కార్తీక మాసంలో స్వామివారి ప్రీతికరంగా ఆర్ద్ర నక్షత్రం రోజున లఘురుద్రము అనే శతరుద్రీయాభిషేకం జరుగుతుంది. దాదాపు పదిహేను మంది ఋత్వికుల చేత చక్కగా స్వామివారికి నూట ఇరవై ఒక్క పర్యాయములు నమకముతోనూ పదకొండు పర్యాయములు చమకముతోనూ స్వామివారికి విశేషమైనటువంటి అభిషేక సేవ జరుగుతూనే ఉంటుంది ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు. అదే సమయంలో రాముల వారికి శ్రీరామ సహస్రనామ పుష్పార్చనము, అలాగే దాసాంజనేయ స్వామి వారికి సహస్రనామ నాగవల్లి దళపత్ర పూజ అంటే తమలపాకులతో పూజ, అలాగే అమ్మవారికి సహస్రనామ కుంకుమార్చనము ఏకకాలంలో జరుగుతాయి. అనంతరం గణపతి హోమం, రుద్రహోమం, నవగ్రహ హోమము, అలాగే లక్ష్మీనారాయణ స్వామివారి హోమము, మన్యుహోమము ఇవన్నీ కూడా లోక కళ్యాణార్థం భక్తుల యొక్క తోడ్పాటు చేత అత్యంత వైభవంగా జరుగుతాయి. అనంతరం అన్న సంతర్పణ కార్యక్రమం ఉంటుంది. కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఋత్వికులందరికీ కూడా అన్న వస్త్రాదులతో సత్కరించడం జరుగుతుంది. ఈ విధంగా ఆర్ద్ర నక్షత్రము అంటే మన దేవాలయంలో అత్యంత వైభవంగా జరిగేటువంటి ఒక మహోత్సవం. ఇక మాఘమాసంలో మహాశివరాత్రి పర్వదినము అంటే చాలా విశేషంగా జరుగుతుంది. ఉదయం ఆరున్నర గంటలకు స్వామివారి ప్రీతికరంగా మహన్యాసపూర్వక రుద్రాభిషేకం జరుగుతుంది. అలాగే సాయంకాలం ఆరున్నర గంటలకు పార్వతీ పరమేశ్వరులకు అంటే శ్రీ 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 కాత్యాయని దేవి సమేత చంద్రశేఖర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నందీశ్వర వాహనం పైన వేద పండితులచే మంగళవాయిద్యముల నడుమన అతి వై అత్యంత వైభవంగా జరిగేటువంటి ఈ కళ్యాణోత్సవ సేవ చూడడానికి రెండు కన్నులు చాలవు భక్తులకు. ఈ సేవలో స్వామివారికి ముత్యాల తలంబ్రాలు వినియోగించి ఆ ముత్యాల తలంబ్రాలను భక్తులందరికీ కూడా కళ్యాణ ప్రసాదంగా వినియోగించడం జరుగుతుంది. ఇక అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాలంలో స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అలాగే రాత్రంతా జాగారము అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవంగా జరుగుతాయి. ఈ విధంగా జరిగేటువంటి శ్రీ చంద్రశేఖర స్వామి వారి ఆలయ ఉత్సవములు నభూతో నభవిష్యత్తు అన్నట్లుగా జరుగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా విశేషించి పాల్గొంటూ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. ఎవరివైతే తీరని సమస్యలుంటాయో వారి కష్టాలు తొలగడానికి, అనుకున్నవి నెరవేరడానికి మన ఆలయంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ చంద్రశేఖర స్వామి వారికి నలభై ఒక్క దినములు ఎవరైతే ప్రదక్షిణలు చేసి స్వామిని ప్రార్థన చేస్తారో వారి కోరికలు నెరవేరుతాయి అని ఈ ఆలయంలో ఒక విశేషం. కాబట్టి ఇటువంటి విశేషాలు కలిగినటువంటి శ్రీ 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 చంద్రశేఖర స్వామి వారిని చంద్రశేఖరాష్టకంతో ప్రతిరోజు కూడా ఆ స్వామిని కీర్తిస్తూ ఉంటారు. చంద్రశేఖరాష్టకం పాఠకుల యొక్క సౌకర్యార్థంగా నేను మరో వీడియోలో మీకు తెలియజేస్తాను. సర్వం శ్రీ చంద్రశేఖర స్వామి దివ్య చరణారవిందార్పణమస్తు. స్వస్తి.